మానకొండూర్ ఎమ్మెల్యే కవ్వంపల్లిపై మాజీ ఎమ్మెల్యే రసమయి ఫైర్ అయ్యారు. నియోజకవర్గ అభివృద్ధిని గాలికొదిలేసి పైరవీలు, కమిషన్లపై దృష్టి సారించారని ఆరోపించారు. మానకొండూరులో మీడియాతో మాట్లాడిన రసమయి ఎమ్మెల్యేగా నియోజకవర్గం పరువు తీస్తున్న ఘనత కవ్వంపల్లిదేనని నిప్పులు చెరిగారు. సీఐపై ఫిర్యాదుకు సీఎం వద్దకు వెళ్తారా అంటూ ఎద్దేవా చేశారు. ఓవైపు 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు నియోజకవర్గ ప్రజలు ఇబ్బందులు పడుతుండడం నీకు కనబడడం లేదా అని ప్రశ్నించారు. వరదల వల్ల నియోజకవర్గంలోని రోడ్ల పరిస్థితి అధ్వానంగా తయారైందని, పంట నష్టం కూడా తీవ్రంగా జరిగిందన్నారు. పంట నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం ఇప్పటి వరకు అంచనా వేయకుండా కాలం వెళ్లదీస్తుందని దుయ్యబట్టారు. తోటపల్లిలోని ఓ మత్స్యకారుడు వాగులో గల్లంతైతే ఎమ్మెల్యేగా బాధిత కుటుంబాన్ని పరామర్శించాలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోయిందన్నారు. ఇప్పటికీ ఇంకా రుణమాఫీ కాని రైతులు చాలా మంది ఉన్నారని, వెంటనే రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు.
నేను చాలా సూటిగా అడుగుతా ఉన్నా, వరద బాధితుల మీద పెట్టమని చెప్తా ఉన్నాం మేము. కానీ పొద్దున లేస్తే దేని ఊరగొట్టాలి, ఎవరికి నోటీసులు పంపాలి, ఎవరి దగ్గర వసూలు చేయాలి. నీకెందుకండి సిఐ గురించి మేము అడుగుతా ఉన్నాం సూటిగా. నీకేం అవసరం సిఐ గురించి? నీ పోస్ట్ కాదు కదా. ఇలా మార్కెట్ కమిటీలో అధ్యక్షులను నియమించినావు, అది ఎమ్మెల్యే గారు నామినేటెడ్ చేసి ఎమ్మెల్యే గారు రికమెండ్ చేస్తే అధ్యక్షులని ఎవరైనా మార్కెట్ కమిటీలో పెట్టుకుంటారు. మరి సిపి చెప్పిన వాళ్ళకు నువ్వు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇస్తావా? మేము అడుగుతా ఉన్నాం. సిపి గారు చెప్పిన వాళ్ళకు నువ్వు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇస్తావా? ఇయ్యలేవు కదా. మరి అట్లాంటప్పుడు నువ్వు చెప్తే సిపి ఎందుకు ఇవ్వాలి? నీకేమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఒక ఎమ్మెల్యేగా నువ్వు చెప్పు, సిపి గారి దృష్టికి తీసుకెళ్ళు, ఈ సిఐ బాగా పనిచేయట్లేదు, మాకు ఇబ్బంది అవుతుంది, లేకుంటే ఇది మార్చు అని ఒక పద్ధతులు ఉంటాయి. ఇలా వాస్తవంగా చెప్దామంటే ఇంతో అంతా ఆయన ఉన్నాడు కాబట్టి ఈ పద్ధతిలో నడుస్తూ ఉన్నది. లేకుంటే వీళ్ళ అరాచకాలు అనేవి చాలా భయానకంగా ఉన్నాయి. చాలామంది సోషల్ మీడియా పిల్లల మీద కేసులు పెట్టిస్తూ ఉన్నారు. పోస్టు పెడితే కేసు పెట్టాలి. గతంలో కూడా మేము ఉన్నాం, మరి ఎక్కడ పోస్టులు పెట్టలేదే, ఎక్కడ మీ ఇబ్బంది ఎక్కడ గురి చేయలేదే అంటే వాళ్ళకు అనుకూలమైన వాళ్ళు ఉండాలన్నటువంటి ఆలోచన తప్ప ప్రజల గురించి ఆలోచించే పరిస్థితిలో ఇవాళ ఈ ప్రాంత ఎమ్మెల్యే లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ప్రజలు ఒక మార్పును కోరుకున్నారు. సరే, ఒక 10 సంవత్సరాలు మాకు అవకాశం ఇచ్చారు, సరే ఒక కొత్తదనం చూద్దామని అనుకున్నారు, చేపించు, ప్రజలు మెప్పు పొందేటట్టు పరిపాలన చేసుకో, ప్రజలు సంతోషపడేటట్టు పనులు చేయి. ఓ స్పెషల్ నియోజకవర్గం ఇలా ఒక్క రోడ్డు.